ఈ ముధోల్ నియోజకవర్గంలో వాడేకర్ లక్ష్మణ్ అంటే తెలవని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే అతను చేసే ప్రజా కార్యక్రమాలు, అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి కష్టకాలంలో ఆదుకుని ఒక మంచి హృదయం కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. అంతేకాకుండా బ్లడ్ డొనేషన్ తోటి కొన్ని వందల వేల మందికి ఎవరికైతే రక్తం అవసరం ఉంటుందో వాళ్ళకు వందల వేల మందికి ఇప్పటివరకు రక్తదానాన్ని అందించినటువంటి దాత. అంతేకాకుండా కొన్ని వందల వేల మంది విద్యార్థులకు ఏదైతే ఇంపాక్ట్ ఫౌండేషన్ ద్వారా, ఇంపాక్ట్ ద్వారా వాళ్ళకు మోటివేషన్ తరగతులను నిర్వహించి వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అతని యొక్క కూతురు అయినటువంటి ఆనందిత గారి యొక్క జన్మదిన వేడుకలను ఈరోజు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందన్నమాట. ఈ మూడవ బర్త్డే సందర్భంగా ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళు కాకుండా ఇంకా వాళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి బీద వాళ్ళు ఉంటారో, ఒక్క పూట అన్నం కోసము అలమటిస్తూ జీవిస్తారో వాళ్ళకు ఒక్క పూట కడుపు నిండా అన్నం పెట్టి ఈ ఆశీర్వాదాన్ని ఆనందిత తీసుకున్నది. అదేవిధంగా మా BNS TV తరఫున ఆనందిత గారికి జన్మదిన శుభాకాంక్షలు.